హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ Jyothi Godavari vlogs. And మీరందరూ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే నేను ఏం చేయాలో తెలియక వర్షంగా అయితే ఉందండి. అందుకే సరే ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలో తెలియక ఫ్రిడ్జ్ తీసి చూస్తే నిన్న కొంచెం రుబ్బు అయితే ఉందండి. అందు సర్లే అనేసి ఇంకా చిన్న చిన్న పునుకుల కింద వేసుకుందాం అనేసి ఇలాగైతే స్టార్ట్ చేశాను. మంత్ ఎండింగ్ కాబట్టి కొంచెం నెలాఖరు సరుకులు అయితే నిండుకున్నాయి. వెళ్ళి అయితే కొంచెం గ్రాసరీస్ అయితే తెచ్చుకోవాలి. ఇప్పుడైతే చిన్న పునుకులు అయితే ఎలా వేస్తానో మీకు చూపిస్తాను. నైట్ కొంచెం రుబ్బు మిగిలింది కాబట్టి దాంట్లో కొంచెం వరిపిండి, కొంచెం మైదా పిండి వేసుకొని, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకొని, జీలకర్ర, కొంచెం పెరుగు, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలండి. ఇంట్లో సరుకులు లేనప్పుడు ఇలాగ మనకి రుబ్బు కానీ ఉంటే కనుక ఇలా కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయ్యే ప్రాసెస్ అండి ఇది. ఇప్పుడైతే బా స్టవ్ మీద బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవనివ్వాలి. ఆయిల్ అయితే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా బజ్జీ పిండి కలుపుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఇలాగ చిన్న చిన్న పునుకులు వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇలా చిన్న బజ్జీలు వేసేసి మా అబ్బాయికి అయితే పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ చేశాక బాబు అయితే స్కూల్కి వెళ్ళాడు. ఈరోజు బాగా ఫుల్గా వర్షంగా ఉంది. అందులోని ఇవాళ లక్షవారం అండి. ఈరోజు మేము నాన్ వెజ్ అయితే తింటాం కాబట్టి మా బావని అడిగాను అనమాట, ఏదో కర్రీ తీసుకురా బావా అనేసి అన్నాను. ఆయనేమో సర్లే అనేసి బయటికి వెళ్ళి ఏ కర్రీస్ లేనట్టు ఈ బోటి అయితే మోసుకొచ్చాడు అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఇలా హాట్ వాటర్ పెట్టుకొని ఇలాగ బాగా డీప్ క్లీన్ అయితే చేశాను. ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఈ వీడియో చూడాలంటే. ఇప్పుడు ఇలాగ బాగా క్లీన్ చేసుకుంటే ఈజీగానే చేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందనమాట నాకు. ఇలాగ డీప్ క్లీన్ చేసేసుకున్న తర్వాత వీటిని బాగా చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని, బాగా డీప్ క్లీన్ అయిన తర్వాత చిన్న ముక్కలు కోసుకొని ఇలా బాగా ఉప్పు పసుపు వేసుకొని బాగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత మళ్ళీ ఇంకో బాణీలో పెట్టుకొని మళ్ళీ ఉప్పు పసుపు వేసి కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాలు ఉడకనిస్తే ముక్క కూడా గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు దీని కర్రీ ప్రాసెస్ ఎలా చూ చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు బా కుక్కర్లో వండుకుంటున్నానండి కర్రీ అయితే. కుక్కర్లో కాబట్టి కొంచెం మెత్తగా వస్తుంది అనమాట. ముదరబోటి అయితే తెచ్చేసారు మా వారు. ఇప్పుడు కుక్కర్లోని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగిన తర్వాత ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా దోరగా వేపుకోవాలండి.
ఇవి కూడా బాగా వేగిన తర్వాత నాలుగైదు టమాటాలు కూడా కోసి వేసుకోవాలి. నేను బోటి టమాటా కర్రీ వండుతున్నాను కాబట్టి టమాటాలు ఎక్కువ తీసుకున్నాను. నాలుగైదు టమాటాలు తీసుకొని కోసి బాగా అవి కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు ముందరగుంట ఉడికించుకున్న బోటీని కూడా దాంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని కూడా బాగా వేయించుకోవాలన్నమాట. దీంట్లోని కొంచెం వేగిన తర్వాత కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. ఈ కర్రీ వండడం కూడా చాలా ఈజీ అండి. ఒక పావు గంటలో కూడా అయిపోద్ది అన్నమాట. చాలా త్వరగా చేసుకోవచ్చు కుక్కర్లో అయితే. ఇలాగ అన్నీ వేసుకొని బాగా ఇవన్నీ దగ్గరగా మగ్గేదాకా కొంచెం వేయించుకోవాలండి. చాలామంది బోటి అంటే బాబోయ్ అనేసి అంటారు, కానీ ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా దగ్గరగా వేగిన తర్వాత ఇలాగా ముక్కలు ములిగేదాకా నీళ్ళైతే పోసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఆరు విజిల్ అయితే వేయించుకున్నాను నేనైతే. ఇప్పుడైతే బాగా కూర కూడా ఉడికింది. దించే ముందర కొంచెం నేనైతే మటన్ మసాలా వేసుకున్నాను. మటన్ మసాలా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉడకనిచ్చాను అనమాట. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి దించుకుంటే ఎంతో టేస్టీ అండ్ బోటి టమాటో కర్రీ అయితే రెడీ అండి. ఇలాగ అయిన తర్వాత సరే షాప్కి వెళ్ళి వద్దామని షాప్కి వెళ్తే వచ్చే దారిలో ఫుల్గా వర్షం అండి. వచ్చాక సర్లే కూర్చుందాం అనేసి అంటే మా వారేమో అచ్చు చేయమన్నారు. జీడిపప్పు అచ్చు అయితే చేయమని చెప్పారనమాట. ఇప్పుడు దీన్ని సరే అనేసి మళ్ళీ స్టార్ట్ చేసి నేనైతే పావు కేజీ బెల్లం, పావు కేజీ జీడిపప్పు అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను కదా, దాంట్లోని ఇలాగ బెల్లాన్ని చితకొట్టి వేసుకున్నాను అనమాట. ఇది బాగా కరగాలండి. ఇది బాగా కరిగి బాగా తీగపాకం అయితే రావాలి. ఇది ఇలా కలుపుతూ ఉండాలండి. కలపడం మాత్రం అసలు స్టాప్ ఆపకూడదు అనమాట. ఇప్పుడైతే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోవాలండి. ఇలాగ మొత్తం ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి నెయ్యినైతే. ఇలాగ నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలండి ముందరగుంట. ఈ పాకం అయితే బాగా జిగురు పాకం అయితే రావాలన్నమాట. ఇది బాగా జిగురు పాకం వస్తేనే అచ్చు మనకి చాలా బాగుంటుందండి తినటానికి కూడా టేస్ట్. ఇప్పుడైతే జిగురు పాకం అయితే వచ్చేసిందండి. ఇదిగోండి ఇలా జిగురు పాకం అయితే రావాలి. ఈ అచ్చు అయితే ఒక పది నిమిషాల్లో ఖచ్చితంగా మనకైతే పది నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. చాలా ఈజీ అనమాట చేసుకోవడం కూడాను. ఇప్పుడైతే తీగపాకం వచ్చేసింది, జిగురు పాకం వచ్చేసింది కాబట్టి జీడిపప్పు కూడా వేసుకొని బాగా ఇలాగ తిప్పుతూ ఉండాలండి. అసలు ఆపకూడదు అనమాట. మనం ఆపితే గనక ఒక దగ్గరే ఉండిపోద్దండి, కలవదన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండగా దగ్గరగా అవ్వాలండి.
ఇలాగ దగ్గరికి అయిన తర్వాత ఫస్ట్ గుంట ప్లేట్కి అయితే నెయ్యి రాసుకున్నాను కదా, బాగా దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే ప్లేట్లో వేసేసుకుంటాను. ప్లేట్లో వేసేసి బాగా ప్లేట్ అంతా అప్లై మొత్తం ఇలాగ మొత్తం అడ్జస్ట్ చేసుకున్నానండి. ఇలాగ అడ్జస్ట్ చేసిన తర్వాత ఒక అరగంట అయితే పట్టింది అనమాట ఇది చల్లారడానికి. ఇది చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కొంచెం హీట్ ఉన్నప్పుడు, మరీ చల్లారిన తర్వాత కట్ చేసినా రావండి పీసెస్. అందుకని లైట్గా వేడి ఉన్నప్పుడు మనం పీసెస్ కట్ చేసుకోవాలి. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా పట్టిందండి చల్లారడానికి. ఇలా ఎవరైనా ట్రై చేస్తే కనుక చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇప్పుడైతే చల్లారింది కాబట్టి కొంచెం నేనైతే చాక్ తీసుకొని పీసెస్ కింద అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదైతే తింటే మరి చాలా టేస్టీగా అయితే ఉందండి. ఇలాగ ఎవరైనా ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.